Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి స్నాక్ రెసిపీతో అండి. పిల్లలకి చాక్లెట్స్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు కదా. ఆ చాక్లెట్ షేప్లో మంచి చాక్లెట్ రెసిపీ అయితే చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 1.5 కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. ఈ బియ్యపిండి యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా అంతా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో అదే విధంగా గట్టిగా కలుపుకోవాలండి. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆయిల్ అంతా పిండి ముద్దకి పట్టేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోండి. ఇది నానే లోపల ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ తీసుకుని వాటిని బాయిల్ చేసుకుని ఈ విధంగా పీల్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా తురిమేది తీసుకుని ఈ పొటాటోస్ని చక్కగా తురిమేసుకోండి. లేదా మీ దగ్గర మ్యాషర్ కనుక ఉంటే ఆ మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోండి. కానీ ఇలా తురుముకుంటే మనకి ఎక్కడా మధ్యలో గడ్డలు లేకుండా అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే 2 పొటాటోస్ని తురిమేసుకున్నాను నేను ఇక్కడ. ఒక అరముక్క క్యారెట్ని తురిమి ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మీ రుచికి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. పిల్లలకి చేసేటట్టయితే కారం కొంచెం తక్కువ వేసి చేసుకోండి, మరీ స్పైసీగా ఉంటే పిల్లలు తినలేరు కదండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ధనియా జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దానిలో ఒక అరచెక్క నిమ్మకాయని రసం యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మకాయ రసం వేసుకోవటం మూలంగా మంచి టేస్ట్ అనేది వస్తుందండి, అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. అలా అయితే మన చేతికి అనేది అంటకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సిలిండ్రికల్ షేప్లో అయితే చేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే చేసుకోండి.
మీకు మరొకటి కూడా నేను చేసి చూపిస్తానండి. ఈ విధంగా చిన్న ఉండ తీసుకుని దీన్ని ఇట్లా ఫింగర్స్తో ఒత్తుకుంటూ ఈ విధంగా సిలిండ్రికల్ షేప్లోకి రెడీ చేసి పెట్టుకోండి. మనం చాక్లెట్స్ రెడీ చేసుకుంటాం కదండి, ఆ చాక్లెట్స్లోకి స్టఫింగ్ లాగా అయితే ఇది యూజ్ అవుతుంది మనకి. చూడండి, ఈ విధంగా నేను మొత్తం ఈ పొటాటోనంతా ఈ విధంగా సిలిండ్రికల్ షేప్లోకి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాన్ని తీసుకుని ఇంకొకసారి ఈ విధంగా మసాజ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అద్దుకుంటూ దీన్ని మనం చపాతీ కింద కొంచెం అంత మందంగా అయితే ఒత్తుకోవాలండి. ఈ విధంగా అయితే ఒత్తేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం సైడ్ ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ స్నాక్ చేసినప్పుడు పర్ఫెక్ట్ రెసిపీ అయితే వస్తుందండి. మీకు క్లియర్గా అర్థమవటం కోసం నేను వీడియోని పాయింట్ టు పాయింట్ కొంచెం లేట్ అయినా కానీ సింపుల్గా అయితే చెప్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఈ విధంగా పక్కన కట్ చేసుకున్న ఎడ్జెస్ అంతా ఎక్స్ట్రా ఎడ్జెస్ని తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి 4 ఈక్వల్ పార్ట్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక పార్ట్ని అయితే తీసుకుందాం మనము. ఈ విధంగా ఒక పార్ట్ అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక మనం ఇందాక పొటాటో స్టఫింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకుని దీనిలోకి ఇలా మిడిల్లోకి పెట్టుకుని ఎడ్జెస్ని అటు ఇటు క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఎడ్జెస్ కనుక ఊడిపోతాయని డౌట్ వస్తే ఎడ్జెస్లో కొంచెం వాటర్ అప్లై చేసుకుని స్టిక్ చేసేసుకున్నారంటే ఎడ్జెస్ అనేవి అస్సలు ఊడిపోకుండా చక్కగా స్టిక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇలా స్టిక్ చేసుకున్నాక మనకి చాక్లెట్ ట్విస్ట్ ఎట్లా ఉంటుంది అలాగా చివర్లో కొంచెం మధ్యలో ఇట్లా ప్రెస్ చేసుకుంటూ 2 ఫింగర్స్లో ఇలా ట్విస్ట్ చేసుకోండి. మరి ఎక్కువగా ప్రెస్ చేయకండి, ఎక్కువగా ప్రెస్ చేస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్ చాక్లెట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలా చేసుకున్నాక ఎక్స్ట్రా ఎడ్జెస్ అయితే ఏవైతే ఉంటాయో వాటిని కట్ చేసేసుకుని ఒక ఫోర్క్ తీసుకుని చివర్లో ఇట్లా కనుక ప్రెస్ చేసేసారంటే మీకు ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ చాక్లెట్ లాగా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. ఇక్కడ మీకు ఇంకొకటి అయితే నేను చూసి చూపిస్తున్నానండి. జాగ్రత్తగా చూసి ఇదే విధంగా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒకటి తీసుకుని దాని మధ్యలో పొటాటో స్టఫింగ్ పెట్టేసుకుని ఎడ్జెస్కి కొంచెం వాటర్ పెట్టుకుని ఎడ్జెస్ని స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు చివర్లో మీరు కొంచెం ఫింగర్స్తో అటు ఇటు మధ్యలోకి నొక్కుతూ మీరు ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఎడ్జెస్ ఏదైతే ఉన్నాయో వాటిని కట్ చేసేసుకుని ఆ తర్వాత ఫోర్క్తో కనుక కొంచెం చివర్లో అలా జెంటిల్గా ప్రెస్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ చాక్లెట్ ఎట్లయితే ఉంటుందో మీకు అదే విధంగా అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ కొన్ని చాక్లెట్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా రెడీ చేసుకున్న చాక్లెట్స్ని ఒక్కొక్కటి ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది మరీ హీట్ అయితే అవ్వకూడదండి. మరీ హీట్ అయిపోతే మనకి చాక్లెట్స్ అనేవి మాడిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చాక్లెట్స్ని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వచ్చాక ఇలా ఆయిల్లోంచి ఒక్కొక్కటిగా సపరేట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ పొటాటో ఫ్రైస్ అయితే రెడీ అయిపోతాయండి. వీటిని కనుక మీరు టమాటో సాస్తో కానీ కెచప్తో కానీ ఇచ్చేసారంటే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు. చూడండి స్టఫింగ్ ఎంత బాగుందో. వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe. Thanks for watching.